నా ఫ్రెండ్ అండి, మ్యూచువల్ ఫ్రెండ్ మ్యూచువల్ ఫ్రెండ్
ఎంత ముగ్గురికి, Raj Tarun నీకు.
అంటే తన ఆక్యుపేషన్ అంటే ఏం చేస్తారు ఆయన?
ఆహాహా.
మామూలుగా మీకు తెలిసినప్పుడు మీ ఫ్రెండ్ కదా, ఏం చేస్తుంటారు?
సో ఏవండి, వరలక్ష్మి టిఫిన్స్ కేసులో అతను ఏ లెవెన్ ఉన్నాడు, నేను సారీ ఏ నైన్ ఉన్నాడు, నేను ఏ లెవెన్ ఉన్నాను. మేము ఆ కేసు గురించి మాట్లాడడానికి మాత్రమే, మా ఫైట్ లీగల్ది మాత్రమే. ఇప్పుడు అతను రీజన్ చూపించి అంటే నాతో ఎవరు మాట్లాడకూడదండి. ఇప్పుడు నాతో డ్రైవర్ మాట్లాడినా డ్రైవర్తో ఉన్నట్టే. ఇంకా ఇప్పుడు చూపించాలనుకుంటే ఇంకేం చేయాలి?
ఇప్పుడు మీరుంటున్న
లేదంటే మీరు మస్తాన్తో మాట్లాడండి.
ఇప్పుడు మీ మీ మీద drugs case
మీరుంటున్న ఇల్లు Raj Tarun ఉంది, అది కాజేయడం కోసమే మీరు అదంతా చేస్తున్నారు.
ఏవండి, Raj Tarun నాతో డైరెక్ట్గా చెప్పాడు, నువ్వు మీడియాకి ఇలా వెళ్తా అంటే నేను నీకు ఎంత యాంటీ అవుతానో, ఎంత చేయగలనో నీకు చూపిస్తాను, నువ్వు నువ్వు మనం కూర్చొని మాట్లాడదామంటే ఇల్లు రాసిస్తాను, మెయింటెనెన్స్ ఇస్తాను, లేదు అంటే నీకేం చేయాలో చూపిస్తాను అన్నాడు. నేను ఇల్లు కోసమో డబ్బుల కోసమో అయితే మరి సైలెంట్గా చేసి ఇక్కడ ఈ పొజిషన్లో నుంచునే దాన్ని అయితే కాదు.
రాజ్ Raj Tarun కేవలం మాల్వి మల్హోత్రాతోటే ఇల్లీగల్ ఎఫైర్ ఉందా? చాలా సందర్భాల్లో ఇంకా చాలా మందితో ఇల్లీగల్ ఎఫైర్ ఉందన్న విషయం చెప్తూ వస్తున్నారు కదా, నిజంగా ఉన్నాయా అలాంటివి?
అదే అండి, అవును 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 డెఫినెట్గా ఉంది. అండ్ అతను అఫేర్సే ప్రాబ్లం అయ్యి ఉంటే నేను ఈ పని అప్పుడే చేసేదాన్ని, పదేళ్ళు వెయిట్ చేసేదాన్ని కాదు. కొన్ని డబ్బుల కోసం అయితే కూడా పదేళ్ళు వెయిట్ చేసేదాన్ని కాదు. ఇప్పటి వరకు కూడా నా ఇప్పుడు నా అకౌంట్లో కూడా హండ్రెడ్ రూపీస్ ఉంటాయండి. అతను నాకు ఇచ్చే మనీ ఇంటి ఎక్స్పెన్సెస్ అండ్ సర్వైవల్ కోసం మాత్రమే.
మీకు చాలా మటుకు డబ్బులు ఇచ్చాను అని Raj Tarun చెప్తున్నాడు.
రాజ్ తరుణ్కి ఎప్పటి నుంచి Raj Tarun ఎప్పటి నుంచి రి-
ఎవ్రీథింగ్ తను ఏం బై ప్రొఫెషనల్ గా ఏ పని చెయ్యదు, జస్ట్ నేను చాలా డబ్బుల వరకు ఖర్చు పెట్టాను, she a money minded అని అంటున్నాడు.
ఇప్పుడు అమ్మాయి అబ్బాయిలో అబ్బాయి బయటికి వెళ్ళి పని చేస్తే అమ్మాయి ఇంట్లో నేను చేయాల్సిన దానికంటే ఎక్కువ గొడ్డు చాకరీ చేశాను. ఆ వర్డ్ వాడాలంటే పదిహేను కుక్కలు అండి, ఒక కుక్క తర్వాత ఒక కుక్క, పదిహేను కుక్కలు తీసుకొచ్చాడు. అతన్ని నేను ఎంత యాక్సెప్ట్ చేశానంటే అతను ఏం చేసినా సరే యాక్సెప్ట్ చేసి అంత చేశాను.
లావణ్య ఒకటి, Raj Tarun ఎప్పటి నుంచి ఈ కో యాక్ట్రెస్తో కానీ లేకపోతే బయట అమ్మాయిలతో ఎఫ్ఐఆర్ ఉంది? ఈ మధ్య కాలంలోనే మీరు గమనించారా లేకపోతే
సో టు బీ హానెస్ట్ అంటే నాకు ఇంత జరిగాక నా నా లైఫే రోడ్డున పడ్డాక నేను ఏది దాచుకోదలుచుకోలేదు. లవర్ సినిమా నుంచి స్టార్ట్ అయిందండి,
అంటే year
two thousand seventeen eighteen అనుకుంటా. ఇంకా అప్పుడే మాకు గొడవలు.
ఆల్మోస్ట్ ఏడేళ్ల ముందే ఒక రిలేషన్ మీరు చూసినప్పుడు ఒక భార్యగా మీరు అప్పుడే ఖండించాలి, లేకపోతే ఆయనను వదిలేయడమో చేసి ఉండాలి.
అవును ఏవండి, ఖండించడమే అదే, నేను అతన్ని ప్రేమించి తప్పు చేశాను కదా,
కానీ మీరు భర్త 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 అంత తప్పుడు పనులు చేస్తున్నా కూడా ఒక ఎఫ్ఐఆర్ తర్వాత ఇంకొక ఎఫ్ఐఆర్, ఇంకొక హీరోయిన్తో అలా కంటిన్యూస్గా ఎఫ్ఐఆర్స్ ఉన్నా కూడా మీరు ఎందుకు Raj Tarun భరిస్తూ వచ్చారు?
నేను మిస్టేక్ చేశానండి. నేను నా ఓన్ చాయిస్ తీసుకొని మిస్టేక్ చేశాను. మా పేరెంట్స్కి ఇష్టం లేదు. సరే ఈరోజు అతను హీరో అయ్యి డబ్బులు ఉండొచ్చు, మిస్టేక్ చేశాను, ఇంకా వెళ్ళకూడదు అన్న దానిలోనే ఉన్నాను.
మెయిన్ గా ఎవరెవరి పైన ఆరోపిస్తున్నారు, ఎవరెవరితో అఫేర్ ఉంది?
ఓకే, వన్ మోర్ థింగ్ ఏంటంటే మీరు మీరు కొన్ని స్క్రీన్ షాట్స్ పంపించారు.
యా,
ఏదైతే మే లెవెన్త్ నుంచి టెన్త్ నుంచి ట్వెల్త్ వరకు వాళ్ళిద్దరు ఒకటే హోటల్లో ఉన్నారు. దానికి మాల్వి మల్హోత్రా ఒక కమెంట్ చేసింది, నేను అప్పుడు ఆ, చెన్నైలో ఉన్నాను అని, మీరు షూటింగ్ చేస్తున్నాను అని.
షూటింగ్.
మరి చెన్నై పార్క్ స్క్రీన్ షాట్స్ మీరు మీడియాలో రిలీజ్ చేశారు, దానికి మీకు ఇంకేమైనా ఆధారాలు ఉన్నాయా మీ దగ్గర వాళ్ళిద్దరు కలిసి ఉన్నట్టు?
అలా ఒక్క రోజువి కాదండి, వన్ ఇయర్ నుంచి ఉన్నాయి నా దగ్గర.
ఓకే, కానీ అన్ని ఫేక్ అని అంటుంది కదా.
యా, ఒక్కసారి మీరు ఒక కాల్ చేసి అడగొచ్చు కదా ప్లీజ్.
అంటే ఎవరికి?
లావణ్య లావణ్య మెయిన్గా మీరు చాలా మంది హీరోయిన్లతో అతనికి ఎఫ్ఐఆర్ ఉంది అంటున్నారు.
హోటల్కి చేయండి ప్లీజ్, ఇక్కడి నుంచి ఒక కాల్ చేయండి.
ఎవరెవరితో మీరు చూసారు? ఎవరెవరు అది ఏం చెప్తే ఏం చెప్తారు?
నాకు కన్ఫర్మేషన్ ఉండి చెప్పిన పేర్లు అండి. కానీ మరి మళ్ళీ ఇప్పుడు ఇందులో వాళ్ళ పేర్లు చెప్పానని మళ్ళీ వాళ్ళు ఇంకో కేసు వేస్తారో మరి ఏమో నాకు తెలీదు.
మీరు చెప్పారు కదా ఆల్రెడీ, దాన్ని మళ్ళీ ఏం చెప్తారు?
బిగ్ బాస్ లో పాల్గొన్న కంటెస్టెంట్
ఫోన్ ఫోన్ మేడం, మే- లావణ్య గారు, లావణ్య
చెప్పండి చెప్పండి.
పేరు కూడా బయటకు వచ్చింది.
గారు, మాల్వి లా- లా- లావణ్య గారు, మాల్వి మల్హోత్రా మీరు ఎట్లయితే వార్నింగ్ ఇచ్చారో అదే విధంగా గతంలో ఎవరికైనా ఇల్లీగల్ ఎఫైర్ ఉన్న సమయంలో వాళ్ళకి మీరు ఇలాగే కాల్ చేసి వార్నింగ్ ఇచ్చారా?
యా మీకు తెలిసినా మీరు చెప్పండి, ఎస్ are no నేను చెప్తాను. అంటే చాలా మందికి నేను ఉన్నానని తెలియదు కదండి. ఇప్పుడు నేను ఉన్నానని తెలిస్తే అంటే సాటి ఆడదైతే తెలిసి అయితే రాకూడదు కదా. ఒకవేళ నేను లేనని తెలిసి వస్తారేమో అన్న దగ్గర, లేదా ఇంటెన్స్ అవుతుంది అన్న దగ్గర నేను ఖచ్చితంగా చేసి చెప్పేదాన్నండి.
మీరు ఎవరెవరు పేర్లు చెప్పదలుచుకున్నారు అది చెప్పండి.
లవర్ ఇది అని చెప్పానండి. అండ్ ఆ అమ్మాయికి నేను చెప్పాను వద్దు అని, she stop. ఒక six months one one year మాట్లాడుకున్నట్టున్నారు and then she stop.
okay,
దాని తర్వాత ఇద్దరు లోకం ఒకటే సినిమా అమ్మాయితో ఉంది.
హీరోయిన్.
అండ్
సినిమా పేర్లు వదిలేయండి, పేర్లు చెప్పండి.
అదే పేర్లు గుర్తు రావట్లేదు నాకు.
ఓకే.
సో
అంటే
సరే, ఇప్పుడు మీరు
వాళ్ళందరిది
ఎట్లా ఎట్లా మీరు ఎట్లా కన్ఫర్మ్ చేసుకున్నారు?
వార్నింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు స్టాప్ అయ్యారా?
వాళ్ళందరూ స్టాప్ అయ్యారు. And she is the only one నాకు రిటర్న్ ఛాలెంజ్ చేసి జైలుకి పంపిస్తాను అని అనింది, దూరం చేస్తాను అనింది, ఆ రెండు జరిగాయి, చంపుతాను అని కూడా అనింది. నాకు మూడోది అదే, నాకు భయం వేసి వస్తున్నానండి, నాకు నిజంగా హెల్ప్ లేదు.
అసలు రాజ్ క్యారెక్టర్ ఏంటి? కేవలం తనతో నటించే సినిమాల్లో ఉండే హీరోయిన్స్ తో మాత్రమే ఎఫ్ఐఆర్ కంటిన్యూ చేస్తాడా?
అండ్ ఇప్పుడు మొన్న మే లెవెన్త్న మొన్న మే లెవెన్త్న మరి లేరు అని చెప్పారు last month.
ఎక్కడ ఉన్నారు? ఎవరు వాళ్ళు?
Raj Tarun and Malvi
ఎక్కడ అది?
చెన్నై హోటల్లో, హోటల్ గ్రీన్ పార్క్.
కో యాక్ట్రెస్ తనతో నటించినటువంటి నటి కలిసి డిన్నర్ చేయకూడదా?
లావణ్య, ఇప్పటి వరకు మీరు చెప్తుంది లావణ్య ఇప్పటి వరకు మీరు చెప్తుంది.
ఏవండి కరెక్టే. ఇప్పుడు వాళ్ళ సినిమా అయిపోయిందండి, వన్ ఇయర్ అవుతుంది సినిమా అయిపోయి. ఇప్పుడు ప్రమోషన్స్ అన్నది ఇప్పుడు స్టార్ట్ అయింది. వన్ ఇయర్ నుంచి కో యాక్టర్స్ డిన్నర్ చేయకూడదు అంటే మరి అదే మాల్విని చెప్పమనండి. మేము.